భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జెండా టీ న్యూస్ రిపోర్టర్ చాకర్ల సంతోష్ ఆవిష్కరించారు ఈ వేడుకలను ఉద్దేశించి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుర్రం రాజేష్ మాట్లాడారు ఈ కార్యక్రమంలో ఎల్లందు ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి సరికొండ ప్రసాద్ శనిగరపు రాజేష్ మాటేటి మధు సాధనాపల్లి నందు తాడూరి శేఖర్ సీనియర్ జర్నలిస్ట్ కొత్తపల్లి వెంకటేశ్వర్లు బత్తుల రాధాకృష్ణ కల్లెపల్లి రవి మహేందర్ రెడ్డి సురేంద్రబాబు అబ్బూరు డానియల్ విజ్ఞాన్ గుగులోత్ రాజేష్ వీరన్న చేని శివ తదితరులు పాల్గొన్నారు

ఈరోజు తెలంగాణ ఆవిర్భవ దినోత్సవాన్ని బీజేపు ప్రెస్ల బాధ్యతలో నిర్వహించుకుంటున్నాం ఈ సందర్భంగా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఎందుకు అంటే గతం నుండి జరుగుతున్నటువంటి వి వివక్షకు వ్యతిరేకంగా పంతొమ్మిది అరవై తొమ్మిది నుండి ఉద్యమం ప్రారంభమైంది నాడు బాలకుల నిర్లక్ష్యానికి దౌర్జన్యానికి మూడు వందల డెబ్బై మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది నాటి నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు కూడా ఇంకా జనంలో గూడు కట్టుకున్నటువంటి ఆక్రోషం కొనసాగింది రెండు వేల ఒకటిలో జరుగుతున్న ఈ పోరాటంలో తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్ట్ అనే నినాదంతో మనం కూడా మన వంతు పాత్ర పోషించడం జరిగింది ఎక్కడ వివక్ష ఎందుకు వివక్ష జరిగిందంటే నీళ్ళు నియామకాలు నిధులు చిన్న ఉదాహరణ చెప్తా సింగరేణిలో క్లర్క్ పోస్టుల కోసం ఒక నోటిఫికేషన్ ఇవ్వాలని రెండు సంవత్సరాల ముందే ఆంధ్రలో టైప్ మినిస్టర్లు పెట్టిండ్రు తెలంగాణకు ఆవిష్యం తెలియదు అంటే ఆంధ్ర పాలకుల కుట్రలకు చిన్న ఉదాహరణ అది రెండేళ్ళ ముందే టైప్ మినిస్టర్లు పెట్టి తీరా క్లర్క్ పోస్ట్ వేసిన తర్వాత ఏం జరుగుతుంది నోటిఫికేషన్లో దానికి కంపల్సరీ కూడా టైప్ టైప్ కావాలని చెప్పని చెప్తారు తెలంగాణకి ఒక్క ఉద్యోగం కూడా రాదు మొత్తం ఆంధ్ర ఉద్యోగాలు వస్తాయి అంటే ఇటువంటి అనేక వివక్ష గురైనటువంటి ప్రాంతం ఉద్యమం చేయడం వల్ల పద్దాలు ఎందుకు శాంతి ఉద్యమం చేయడం వల్లనే తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది మన పాత్ర కూడా ఏంటంటే భవిష్యత్తులో కూడా తెలంగాణను కాపాడుకోవడం కోసం నిరంతరం కూడా జాగ్రత్త వ్యవహరించ వ్యవహరించాలని వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు